నమస్తే, TVL astrology topic ఛానల్కి స్వాగతం. 2025 జూలై మాసం 14వ తేదీ సోమవారం నాటి దిన ఫలితాలు. ఈరోజు చంద్రుడు కుంభరాశిలో ధనిష్ట శతభిష నక్షత్రాల మీద సంచారం చేస్తాడు. మేషరాశి. ఈరోజు వీరికి మానసిక అనారోగ్య సూచనలు తప్పించి అంతా చాలా బాగుంటుంది. వృషభ రాశి. ఈరోజు వృత్తి ఉద్యోగ వ్యాపార లాభాలకి స్త్రీల సహకారం ఉంటుంది. అయితే కుటుంబంలో అపార్థాలు తొలగించుకోవాలి. ఆరోగ్యం పర్లేదు. మానసిక ఒత్తిడి ఉంటుంది. దంపతుల మధ్య కలహాలకి అపార్థాలతో కూడి ఉండొచ్చు. మిథున రాశి. ఈరోజు వీరి ఆరోగ్యంపై చాలా శ్రద్ధ పెట్టాలి. ఆర్థిక వనరులకు లాభాలుంటాయి. వైవాహిక జీవితంలో కూడా అనుకూలం. అయితే కార్యాలయాల్లో ఉద్యోగస్తులు ఇబ్బందులు ఎదుర్కొన్న విజయాలు పొందొచ్చు, అధిగమిస్తారు అనేది సూచిస్తుంది. కర్కాటకం. ఈరోజు పని ఒత్తిడి, ఆందోళనలు ఉంటాయి కార్యాలయంలో. అది ఆరోగ్యంపై అధిక భారంగా పడుతుంది. ఆదాయం ఉన్న ఖర్చులు బాగా సూచిస్తున్నాయి. ఒత్తిడి తగ్గించే చర్యలు నిర్వహించాల్సి ఉంటుంది. సింహరాశి. ఈరోజు మధ్యాహ్నం తర్వాత ఆదాయం అనుకూలంగా ఉంది. శత్రువుల బెడద ఉంటుంది. వాదోపవాదాలకి దిగకండి. ఉద్యోగస్తులకి కూడా కొన్ని అవాంతరాలు ఎదురైనా అధిగమిస్తారు. భార్యాభర్తల గొడవలు కొనసాగుతాయి. కన్యారాశి. ఈరోజు ప్రయాణాలలో బడలిక, ఒత్తిడికి అవకాశం. ఆర్థికంగా కలిసి వచ్చేదిగా ఉంటుంది. కుటుంబ సమస్యలు, భార్యతో గొడవలు మనీ పరంగా ఉంటాయి. తులారాశి. ఆర్థికంగా అంత అనుకూలంగా లేదు. ప్రేమ వ్యవహారాలులో, వివాహ జీవితంలో కొద్ది అపార్థాలు, వివాదాలు రావచ్చు. కార్యాలయాల్లో ఇబ్బందులు, వ్యాపారపరంగా భాగస్తుల మధ్య గొడవలు, వాణిజ్యపరంగా అయితే కొంత పర్లేదు. వృశ్చిక రాశి. ఈరోజు వీరు వాహనాలతో జాగ్రత్తగా ఉండండి. కుటుంబంలో సహకారం ఉంటుంది. తల్లి ఆరోగ్యంకి శ్రద్ధ అవసరం. ఈరోజు అనుకూలతలు తక్కువగా ఉంటాయి కాబట్టి వివాదాల్లో దూరంగా ఉండండి. ధనస్సు రాశి. ఈరోజు చాలా వరకు అనుకూల ప్రయోజనాలు, నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు, జాబ్ కన్ఫర్మేషన్స్, అయితే కుటుంబ కలహాలకి అవకాశం. మకర రాశి. మానసిక ఆందోళన తగ్గించండి. రియల్ ఎస్టేట్ రంగం వారికి లాభదాయకం. కార్యాలయాల్లో మాత్రం కొద్దిపాటి ఇబ్బందులు ఎదుర్కొనేది ఉంది, జాగ్రత్త. కుంభరాశి. ఈరోజు 11 గంటల తర్వాత ఆర్థిక లాభాలకు ఉంటుంది. ఆరోగ్యం బాగా మెరుగవుతుంది. ప్రేమికులు నిజాయితీగా ఉండాలి. దంపతుల మధ్య కూడా కొద్దిపాటి అపార్థాలతో కూడిన గొడవలకు ఆస్కారం. జాబ్లో పర్లేదు. మీనరాశి. ఇంటిలో కుటుంబంలో కూడా అంత అనుకూలతలు కనిపించడం లేదు. ఆదాయం పర్లేదు. మానసిక ఆందోళన మాత్రం కొనసాగచ్చు. ఆరోగ్యపరంగా ఉద్యోగస్తులకి పని ఒత్తిడి ఉన్న అధిగమిస్తారు. ఖర్చుల విషయంలో భాగస్వామి వల్ల అసంతృప్తి. సుబ్రమణ్య ఆరాధన, దుర్గామాత ఆరాధన, గణపతి ఆరాధన శ్రేయస్కరం ఈరోజు అన్ని రాసుల వారికి అని సూచించడం జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.